హాయ్ అండి, నేను మీ నాగేశ్వరి ఆంటీని మాట్లాడుతున్నాను. ఈరోజు నేను కాకరకాయలు శుభ్రంగా కడుక్కొని పచ్చి ముక్కలతోటి ఫ్రై చేస్తున్నాను. నేను కేజీ కాకరకాయలు తెచ్చుకున్నాను. ఒక మూడు వందల యాభై అర కేజీ అర కేజీ తక్కువగా అయినా పచ్చి ముక్కలకు తీసుకున్నాను. ఒక అర కేజీ అయినా మజ్జిగతో ఉడకబెట్టాను, అది కూడా చూపిస్తాను. ఇట్లా ఘాటు వేసుకొని ఇట్లా ఘాటు పెట్టుకొని పండి ఇది పండి ఇది కొంచెం పండింది, పర్లేదమ్మా బాగానే ఉంటుంది. ఇట్లా అన్నీ ఇట్లా ఘాటు పెట్టుకొని వీడియోలు కొంచెం లెంత్ అవుతున్నాయి, ఎందుకంటే నేను అన్నీ చూపించాలనుకుంటున్నాను కాబట్టి కొంచెం లెంత్గానే ఉంటున్నాయి. సోది అని అనుకోవాకండి. ఇవన్నీ కట్ చేసినాక చూపిస్తాను. కొంచెం బాగా ఒక మాదిరి మీడియం సైజు కన్నా కొంచెం చిన్నయే తీసుకోండి. ఈ ఫ్రైకి కొంచెం ఘాటు లోపలగా పెట్టుకోండి అమ్మ. నేనైతే గింజలు తీయను, కొంతమంది తీస్తారు. నాకు గింజలు తీస్తే కాకరకాయ కూర తినబుద్ధి కాదు. అత్తయ్య అలా నేర్పించింది నాకు. చూడండి, ఇంత చిన్న కుక్కర్ తీసుకున్నానండి. గ్యాస్ వెలిగి గ్యాస్ వెలిగించాను, కుక్కర్ పెట్టుకున్నాను. కొంచెం నీళ్ళు, కాలుగిద్ద నీళ్ళు, ఎక్కువ వద్దు, కాలుగిద్ద నీళ్ళు. చింతకాయ పచ్చడి, నేను చింతపండు కన్నా చింతకాయ పచ్చడి ఎక్కువ వాడతాను. చింతకాయ పచ్చడి, ఉప్పు, పసుపు, ఉప్పు, కాకరకాయలకి సరిపోయేంత ఉప్పు. అవి బాగా తెరలనిచ్చి కాకరకాయలు వేసుకుందాము. కట్ చేశాను కదా, ఇట్లా ఇలా ఇలా కట్ చేసుకున్నాను కదా, ఇలా కట్ చేసుకుని దాంట్లో పెట్టి బాగా తిప్పి ఇలా తిప్పితే అన్నిటికీ వచ్చినాయి చూడండి. విడిగా కూడా పెట్టుకోవచ్చు, క్విక్గా అయిపోవాలి అంటే ఇది. దానికి దీనికి పెద్ద తేడా ఏముండదు మనకి, ఏమి లేదు. కొంచెం కాకరకాయ మెత్తపట్టడానికి ఏదన్నా చేదు ఉంటే కనుక పసుపు, ఉప్పు అను చింతపండు ఆర్ చింతకాయ పచ్చడి లోకి ఇది అవటానికి అంతే. ఇది కుక్కర్ పెట్టేసేసి ఒక్క విజులు రానిస్తే చాలండి, ఎక్కువ అవసరం లేదు. కుక్కరు కొంచెం మెంతులు, మెంతులు చూడండి, మెంతులు, ధనియాలు నాలుగు స్పూన్లు, నాలుగు స్పూన్లు ధనియాలు, ఇదిగోండి చిట్టపట్టలాడుతున్నాయి. అవి కుక్కర్ కూడా ఒక మూత వచ్చింది, ఒక విజిలు ఆపేసాను. ఇప్పుడు ఎండుమిరపకాయలు వేసుకుందాం. మీరు కారం తినేదాన్ని బట్టి కొంచెం కాకరకాయ కూర కొంచెం కారంగా ఉంటేనే బాగుంటుంది, చప్పగా ఉంటే అంటే తినలేమని నేను అనను, కానీ కొంచెం బాగుంటుంది. ఇంకా కొంచెం వేస్తాను. మొన్న మొన్న ఎండుమిరపకాయలన్నీ వేరే తొడాలు తీసాం కదా, కొంచెం డాలు బోలు ఉన్నాయన్నీ వేరే పక్కన పెట్టుకున్నాము, దీనికి వాడతాను. కొంచెం తిరగమాత కరివేపాకు, కరివేపాకు ఈ పౌడర్లో వేసేసామనుకోండి చక్కగా పక్కగా తీయకుండా వేసేస్తారు, తినేస్తారు. ఇప్పుడు జీలకర్ర వేసుకుందాము. ఇదిగోండి కొంచెం జీలకర్ర కొంచెం ఎక్కువే వేసుకోండి.
అయిపోయిందండి. దీంట్లోకి ఈ కారం, ఇందాక కాకరకాయలో ఉప్పు వేసాం కదా, ఎక్కువైతేమో చూసుకొని ఈ కారానికి సరిపోయే ఉప్పు కొంచెం వేసుకుందాము. చిన్నుల్లిపాయలు ఆరిపోయినాక చిన్నుల్లిపాయలు ఇదిగోండి. కుక్కరు ఆవిరి వచ్చేసింది. ఒక్క విజిలేనండి. అదిగో చూడండి, నీరు కూడా లేదు. అయినా ఒక్క నిమిషం గ్యాస్ వెలిగించి నీరు ఏదన్నా ఉంటే ఎవాపరేట్ అయ్యి పెట్టుకుందాం. ఎందుకంటే ఆ నీళ్ళు పారబోయకూడదు. ఆ నీళ్ళు మనకు చాలా హెల్త్కి మంచిది కాబట్టి. కాకరకాయ లేవు, ఇంకా కొంచెం తక్కువ నీళ్ళు పోసినా పర్లేదు. లేవండి, చూడండి లేవు, ఆపేస్తున్నా. కొంచెం ఆరిపోయినాక దాంట్లో మిక్సీ పెట్టుకొని స్టెప్ చేస్తాను. వేపించుకున్న ఆరిపోయినాయండి, మిక్సీ పట్టుకుందాము. ఇవి కొంచెం మెదిగినాక చిన్నుల్లిపాయలు వేస్తాను. ఇప్పుడే వేయను, కొంచెం వేస్తాను, మిక్సీ పట్టుకొస్తాను. వేపించుకున్నవన్నీ పౌడర్ చేశానండి. ఇదిగోండి, చక్కగా మెత్తగా వచ్చినాయి చూడండి. దీంట్లో ఈ పౌడర్ వేద్దాం. ఇలా మన భారతదేశంలో కూరలు చాలా అమృతంగా ఉంటాయి. అమెరికా వెళ్ళి కూరలు చేస్తుంటే అసలు రుచిగా ఉండవు. వాటర్ కంటైన్ ఎక్కువ ఉంటుందని ఉంటా కూర చూడటానికి పైకి ఫ్రెష్గా ఉంటాయండి. ఫ్రూట్స్ అయినా కానీ వెజిటబుల్స్ అయినా కానీ వండితే అయినా రుచిగా ఉండవు, తింటుంటే రుచిగా ఉండవు. మనవి చాలా రుచిగా ఉంటాయి. ఇంకా అసలు ఎరువైనవి అయితే ఇంకా చాలా బాగుంటాయి. ఇప్పుడు ఎరువేయకుండా పండించడం కష్టము, పండించే వాళ్ళు లేరు. ఇలా వేసుకుందామండి. నేను ఉడకబెట్టేటప్పుడు ఉప్పు, పసుపు, కొంచెం చింతకాయ పచ్చడి, కొంచెం నూనె, నీళ్లు వేసాను కదా. దీంట్లో కూడా కొంచెం ఉప్పు వేసాను. ఉప్పు, ధనియాలు, పచ్చెనపప్పు, మినప్పప్పు, పుచ్చగింజలు, జీలకర్ర, కరివేపాకు, ఎండుమిరపకాయ వేసేసి కొంచెం చిన్నుల్లిపాయ వేసి పెట్టాను. ఇప్పుడు ఇవన్నీ చక్కగా నింపుకుంటున్నాను.
పెట్టుకున్నామండి, గ్యాస్ వెలిగించుకున్నాను. దీన్ని గుత్తి కాకరకాయ కూర అంటారు. ఇదే కారం కాగిందండి. కాకరకాయలు దీంట్లో పెట్టుకుందాం. ఇది కూడా హైలో పెట్టద్దు, ఫస్ట్లో హైలో పెట్టండి ఒక నిమిషం, తర్వాత సిమ్లో పెట్టండి. ఎప్పుడైనా ముక్కలు వేయంగలోనే గెంటె పెట్టద్దు, ఎలా ఎలా అని. మామూలుగా ఇట్లాంటి పొడవుగా అవకాశం లేనప్పుడు ఇలా గుడ్డపైన ఇలా ఎలా అనొచ్చు. మీడియం సైజులో పెట్టుకొని మూత పెట్టేద్దాం. ఈలోపు మనం కారపొడి కొంచెం మిగిలితే తీసానండి. పె పెద్దుల్లి, కరేపాకు, చిన్నుల్లిపాయి, జీలకర్ర జీలకర్ర తెస్తాము. జీలకర్ర ఇది మిక్సీ పట్టుకొచ్చుకుందాం. ఇగోనండి, ఇది తీసి పక్కన పెట్టి ఇది చూద్దాం మనం. చూడండి, మామూలుగా మనం దాంట్లో పెట్టిన వెంటనే కదిలించకుండా ఒక పది నిమిషాలు అయినాక కొంచెం ముక్క గట్టి పడిద్ది కమ్మ, ఉడకబెట్టింది మెత్తగా ఉంటుంది కదా అది. అది తర్వాత చిన్నగా కదిలించవచ్చు, హడావుడిగా అయితే కదిలించవద్దు. ఇట్లా ఇట్లా వేగనిద్దాము. కాకరకాయలు వేగినాయండి, మాడింది అనుకోవద్దు, చక్కగా ఉంటుంది ఆ పొడి. అన్నీ తీసి నూనె నూనె ఉంది కదా, తిరగమాత గింజలు వేసుకుందాం. కొంచెం పసుపు కూడా వేసుకుందాం. ఆవాలు మామూలుగా రావట్లేదు. ఇది వేసుకున్నాం కదా మనం, మిక్సీ పెట్టుకున్నాం కదా ఉల్లిపాయ, అది కచ్చా పచ్చాక అది అది బాగా వేగనిద్దాము.
ఉప్పు ఏమి వేయద్దు ఇప్పుడే, తర్వాత చూసేద్దాం ఉప్పు. తినేద్దాము. కాకరకాయలు ఇట్లా తీసి పెట్టుకున్నాను. హైలో అయితే వేపించద్దు, హైలో వేపిస్తే కనుక లోపల పచ్చిగా ఉండి పైన మాడినట్టు ఉంటాయి. ఇది మూత పెట్టేసేసి ఇది బాగా ఉల్లిపాయ, వెల్లుల్లిపాయ పచ్చివాసన పోయేంతవరకు వేగించినాక అప్పుడు ఉప్పు వేద్దాము. ఉల్లిపాయ ఎంతవరకు వేగిందో వేగొచ్చిందని కొంచెం సాల్ట్ వేద్దాం. అన్నిట్లో వేసాం కాబట్టి ఎక్కువైతేమో చూసుకొని సాల్ట్ వేద్దాం. ఇప్పుడు కాకరకాయలు పెట్టుకుందాం. ఇది ఐదారు రోజులు బయట ఉన్నా కూడా నిల్వ ఉంటుంది అమ్మాయి కూర. ఇలా సిమ్లో పెట్టుకున్నాం. ఇప్పుడు ఇందాక కారం మిగిలింది కదా, ఆ కారం కొంచెం వేసుకుందాం. మిక్సీ పట్టాను కదా, మీకు పొడి చూపించాను కదా, మొత్తం పట్టిద్ది ఇది. కమ్మని వాసన వస్తుందండి. ఈ ఫోన్లో కూడా వాసన చూసే ఇది వస్తుందేమో కొన్నాళ్ళు ఉంటాయి టెక్నిక్, అప్పుడు తెలుస్తుంది వాసన, మంచి వాసన వస్తుంది అని. మనం చెప్పే కన్నా చక్కగా ఉంటుంది. ఇది కాకరకాయ గుత్తి కారం, గుత్తి కాకరకాయ.
అత్తయ్య చాలా బాగా చేసేది వంట. ఇది ఎట్లా ఇంకా ఇంకా కదిలించొద్దాం, ఇది చక్కగా పీల్చేస్తుంది కారం ఏదన్నా ఉన్నా. మూత పెట్టేసేసి సిమ్లో పెట్టి ఒక రెండు రెండు నిమిషాలు కాదులే, ఐదు నిమిషాలు ఉంచుదాము. భలే ఉందండి, రెడీ అయింది గుత్తి కాకరకాయ. ఇప్పుడు కొత్తిమీర వేసుకొని తింటుంటే చాలా బాగుంటుంది ఇది. చెప్తున్నానండి, భారతదేశంలో మన కూరగాయలు మళ్ళీ నార్త్లో కన్నా కూడా మన సౌత్లోనే కూరగాయలు చాలా రుచిగా ఉంటాయి. దీని మీద కొంచెం కొత్తిమీర వేసుకొని చాలా ఈజీగా అయిపోయింది చూసారా. ఇది షోకే కానీ తర్వాత అన్నీ కలిపేస్తాను. కలిపేస్తే ఆ ఫ్లేవర్ అంతా కాకరకాయలకు పట్టేసింది. గుత్తి కాకరకాయ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండి. నమస్తే, మీ నాగేశ్వర ఆంటీ.